దేవుని నామానికి వందనాలండి. అధ్యక్షుల వారికి, అయ్యగారికి, కూడి వచ్చిన సంఘస్థులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇలా వాక్యం చెప్పడానికి అవకాశం ఇచ్చారంటే మరి అసలు నాకైతే ఏమీ రాదండి. నేనైతే టెన్షన్ పడుతున్నాను, ఏం చెప్పాలి ఏం చెప్పాలని. కానీ దేవుడు మరి నా నోటి నుంచి ప్రతి ఒక్క మాట మాట్లాడాలని ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, దయగలిగిన మా స్వామి, నీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. నీ సిలువ ధ్యానాలు గుర్తు చేసుకుంటూ ప్రభా, నీవు మా కొరకు సిలువలో పలికిన నైనా ఏడు మాటలు ప్రభా తండ్రి, అందో అందులో ఐదో మాటగా నా తండ్రి నన్ను చెప్పమనడానికి ఇచ్చిన ఇంత గొప్ప ధన్యతను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు దేవా. మరి నువ్వు ఎంతగానో ప్రయాసపడ్డావు దేవా మమ్మల్ని రక్షించడం కొరకు తండ్రి. మరి నాకైతే చెప్పడం రాదు, కానీ ధైర్యపరిచి నీ వాక్యము ఈ బిడ్డలకి ఉపదేశించే భాగ్యంను దయచేస్తారని ప్రభు యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బ్రతిమాడి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తు శిలు క్రీస్తు వారు సిలువలో పలికిన మాట ఐదో మాట. ఐదో మాట అంటే ఏంటండి? దప్పుగొనుచున్నానన్నారు. దేవుడు ఏమన్నారండి సిలువలోని? ఎంతో మరి భయంకరమైన ఎండప్పుడు మనం బయటికి వెళ్ళి వచ్చామంటే కంపల్సరీగా వాటర్ తాగితేనే కానీ మనం ఉండలేము. కానీ దేవాతి దేవుడిని మరి రాత్రి రెండు గంటల నుంచి కూడా మరి మూడయ్యే వరకు కూడా అతన్ని హింసిస్తూనే ఉన్నారు. మరి ఆ హింసను బట్టి దేవుడు దప్పుకొనుచున్నానని అన్నారంటారా? కాదు కదండి. కేవలము మన కొరకు, మన పాపముల కొరకు, మన ఆత్మ రక్షల కొరకు మాత్రమే ఆయన దప్పుకొనుచున్నాను అని సిలువలో మరి ఆ మాట పలికారండి. మరి జీవ జలములను ఇచ్చిన దేవునికి దాహం ఎందుకు వస్తుందండి? రాదు కదండి. దేవుడు మరి సమరయ స్త్రీతో మాట్లాడినప్పుడు కూడా ఆ ఆ ప్రదేశంలో నీళ్ళ దగ్గర మరి ఆయన కూర్చుని అడిగినప్పుడు, సమరయులతో మీకు సాంగత్యం ఎలా అని అడిగినప్పుడు మరి ఆ స్త్రీ ప్రభువా, ఆ ఆమె ముంచి ఆమె పట్టుకెళ్ళిన నీళ్ళైతే మళ్ళీ అయిపోతాయి, అవి మళ్ళీ వచ్చినా ఆ నీళ్ళు మళ్ళీ రోజు రోజుకి రావాలి, అవి పట్టుకుని వెళ్ళాలి. కానీ దేవుడు ఒక మాట చెప్పాడండి, నేను చూ నీళ్ళు మరి ఎన్నడను దప్పుకొనడని సెలవిచ్చారు. అంటే అంత వాక్యం, అంత గొప్ప మర్మం మరి దేవుడు బయలుపరిచాడు. మరి నాకు ఇచ్చిన మాట ఎక్కడ ఉందంటే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో నుంచి ముప్పై వరకు చదువుకుందామండి. అటు అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనములు నెరవేరినట్లు నేను దప్పుగునుచున్నాను. చిరకతో నిండి ఉన్న యొక్క పాత్రను అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పాంజి చిరకతో నింపి ఇసోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరక పుచ్చుకుని సమాప్తమైనదని తలచి తల తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు ప్రభు వారికి ఏమి ఇచ్చారండి? ఆయన దాహమునకు నీళ్ళు అడిగితే మనకి ఎంతో మంచి నీళ్ళు, మినరల్ వాటర్లో, ఫిల్టర్ వాటర్లో మంచి నీళ్లు మనకి ఇచ్చారు. కానీ దేవుడికి ఏమి ఇచ్చామండి? మనం అందరం కలిపి చేదునిచ్చామండి. చేదు అంటే అసలు ఎవరైనా తీసుకుంటామండి? ఆఫ్టర్ కాకరకాయ కూరలో మనం తినలేము. అలాంటిది దేవునికి చేదు చిరక. అది ఎలాంటి చేదు చిరక అంటే చూడండి, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ముప్పై నాలుగు వచనం. చేదు కలిపిన ద్రాక్షరసమును ఆయనకు త్రాగనిచ్చిరి, కానీ ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లకపోయిరి. చూసారండి, చేదు కలిపిన ద్రాక్షరసము. మరి అంత చేదు, అంత భయంకరమైన చేదు ఉందంటే ఆయన రుచి చూశాడు. ఎలాగండి? జస్ట్ ఇలా ఆ ఇసోపు పొడక్కి ఇలా తగిలించినప్పుడు జస్ట్ ఇలా చూసి, బాబాయ్ ఇది తీసుకొనడానికి నేను తగను, ఇలాంటివి తీసుకుని నా దేవుడు నాకు ఇచ్చిన శరీరమును నేను అపవిత్రపరచను అని చెప్పేసి దేవుడు అది తీసుకున్నాడండి? తీసుకోలేదు. ఆ ఇసోపు పుడక ఏంటండి? నిర్గమకాండము నిర్గమకాండం పదకొండు అధ్యాయము ఇరవై రెండో వచనం చూడండి ఒకసారి. మరియు ఇసోపు కుంచె తీసుకుని పాళెంలోనున్న రక్తంలో దానిని ముంచి ద్వారబంధ కమ్మెలకు రెండు నింపుల కమ్మెలకు పాళెంలోని రక్తంను తాకింపవలెను. అంటే ఏంటండి, ఆ ఇసోపు పుడకన్నది ఓన్లీ దారబంధాలకి రక్తాన్ని పూసేదంటండి. అంత అలాంటిది, అంత భయంకరమైనది దేవునికి ఆ చిరకలో ముంచారు. ఆ చిరక కూడా ఎలాంటిదండి? అది ఏమన్నా స్వచ్ఛమైనదండి? కాదు, అది బోళము కలిపిన చిరక. అది బోళము కలిపిన చిరకని ఎక్కడున్నదంటే మార్కు సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై మూడో వచనం. అంతటా బోళము కలిపిన ద్రాక్షరసము ఆయనకి ఇచ్చిరు కానీ ఆయన దానిని పుచ్చుకునలేదు. చూసారండి, బోళం అంటేనండి చేదుగా ఉంటుందంట ద్రాక్షరసము. ప్రభువుల వారు ఆయన సిలువకి అప్పగించే ముందు కూడా ద్రాక్షరసం అందరికీ పన్నెండు మంది శిష్యుల్ని కూర్చోబెట్టే కదండి ఇచ్చారు. మరి అలాంటి దాహము దాహంతో ఉన్న ఆయనకి మరి అలాంటి ద్రాక్షరసం ఇస్తేనే కదా మంచిది. కానీ దేవునికి ఏం చేశారు? బోళం అంటే అది మత్తు పదార్థం లాంటిది అంటండి. అది ఇప్పుడు ఆపరేషన్ చేసేటప్పుడు మనకి మత్తు ఇంజక్షన్ ఎలా ఇస్తారో అలాగా దేవునికి ఆ బాధ అంతా తెలియకుండా ఉండాలని చెప్పేసి బోళమును కలిపిన చిరకను ఆయనకి పెట్టారంట. కానీ దేవుడు ఏం చేశాడండి? ఆయన తాగలేదంటండి. నా దేవుడు నా కొరకు ఎంతగానో నన్ను ఈ హింస పొందడం కొరకు దేవునికి ఇష్టమాయను, నన్ను నలుగొట్టుటకు ఆయనకి ఇష్టమాయను కనుక నేను ఈ బోళమును కలిపిన ద్రాక్షరసం నేను త్రాగను, రుచి కూడా చూడనని చెప్పేసి చెప్పారంటండి.
అలాగే చూసినట్లయితే సామెతల గ్రంథము సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ఆరో వచనం చూడండి. ప్రాణం పోవుచున్న వానికి మద్యమును ఇయ్యుడి. అంటే ఏంటండి, ప్రభుల వారు సమాప్తమైనదని అప్పటికే చెప్తున్నారు కదండి. ఇంకా ఇంకా టైం లేదు, ఇంకా దేవుని దగ్గరికి నేను వెళ్తున్నాను, మళ్ళీ వస్తానని ఆయన చెప్పే కదండి ఈ మాటలన్నీ, ఏడు మాటలు పలికారు. మరి అలాంటిదప్పుడు ఆయనకి ప్రాణం పోతుందని ఆ మద్యం ఇస్తే కొంచెం ఇంకా ఆ బాధను మర్చిపోతారు, ఆ నొప్పిని తట్టుకోగల శక్తి వస్తుందని చెప్పేసి ఏం చేశారని వాళ్ళందరూ కలిపి ఆయన సిలువ వేసిన హేరోదు రాజులు వాళ్ళంతా కలిపి ఆ ప్రాణం పోయే ముందు ఆ మద్యమాన్ని అలాగా ఇవ్వడం జరిగిందండి. కానీ దేవుడు తీసుకున్నాడండి? తీసుకోలేదు. అది ఆయనకి ఇష్టం లేదు. ఎన్ని బాధలైనా నా తండ్రి కొరకు నేను సహిస్తాను, భరిస్తాను అంటూ ఆయన. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తామండి, రెండు చేతులు ఇలా పైకెత్తి ఒక టూ మినిట్స్ కూడా ఉంచలేమండి. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి సిలువ పైన మరి మూడు గంటల వరకు కూడా బలముగా మరి ఆయన మొత్తం శరీరం అంతా ఆ జబ్బల మీదే కదండి ఆనుకుని ఉన్నారు. మరి ఆయనకి ఎంత దాహం ఉంటుంది, ఆయన వెముకలకు ఆయన దవడకంట నాలుక అంటుకుపోతుందంటే అంతగా ఆయన దాహం దాహం అంటూ ఆ సిలువలో పలికారండి. మరి ప్రకటన గ్రంథంలో ఇరవై ఒకటి ఆరో వచనంలో చూసినట్లయితే, మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి నేను నేను అల్ఫయు ఒమేగయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడును. దప్పుగొను వారులారా, జీవజల బుగ్గలు లోని జను జలమును నేను ఉచితముగా అనుగ్రహించెదను. చూడండి, దేవుడు మనకి ఏమిస్తానన్నాడండి? జీవజల బుగ్గలు ఇస్తానన్నాడండి. ఆయన మనం దప్పుకుంటే ఆయన జీవజలము అంటే ఏంటంటే వాక్యమేనండి. జీవజలం అంటే ఏదో కాదండి. మనం ఎంత ఏదో నీళ్ళు తాగుదామని ఎంత పరుగులు పెట్టినా అవి వ్యర్థమండి. జీవజలం అంటే ఏంటి? దేవుని వాక్యము. వాక్యం ఎందే ఆయన మనలను వాక్యానుసారంగా నడిచినప్పుడే దేవుడు మనకి అనేకమైన అద్భుతమైన కార్యాలు మరి ఇప్పటికీ స్వస్థతలు జరుగుతున్నాయంటే అది కేవలము దేవుడు మరి మన పట్ల చూపుతున్న ప్రేమను బట్టి, ఆ కృపను బట్టే ఇంకా మనం ఇలా ఉన్నామండి. అలా చూసినట్లయితే మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఆరో వచనంలో ఏం చెప్పారండి? ఆకలి కొరకు నీతి దప్పులు గలవారు ధన్యులు, అంటే మనం ఏంటి, నీతిగా నిజాయితీగా నిలబడి దేవుని కొరకు మనం ఆశతో కనిపెట్టుకున్నప్పుడే ఆ ధన్యతను మనం పొందుకోగలం. అంతేగాని మనకి కష్టం వచ్చిందని, శ్రమ వచ్చిందని ప్రభువుని విడిచిపెట్టి మనం తిరిగితే ఆ ధన్యతను మనం పొందుకోగలమండి? పొందుకోలేము కదండి. క్రీస్తు అన్ని శ్రమలు అనుభవించారంటే ఆయన నిత్యరాజ్యం పరలోక రాజ్యంలోనికి వెళ్ళడానికే కదండి. కానీ మనం కూడా నిత్యమైన పరలోక రాజ్యాన్ని వారసత్వం చేసుకోవాలంటే నీతి కొరకు ఆకలి దప్పులు కొన్నవారు ధన్యులను సెలవిచ్చినట్లుగా మనం కూడా నీతిగా బ్రతుకుదాం. దప్పిక అంటే ఏంటండి? ఓన్లీ వాక్యం, ఓన్లీ దాహమే కాదు కదండి. కేవలం మన ఆత్మ, మన ఆత్మ దేవుని కొరకు ఎంతగా మనం పరుగులు పెట్టి ఆయన్ని స్తుతించాలి, ఆయన వాక్యమందు మనం ధ్యానించాలి అని అనుకుంటామో అదే మనం ఆ మన దాహం తీర్చుకునే మంచి వాక్యము, మంచి ప్రార్థన, మంచి విశ్వాసము కలిగి మనం జీవించాలని ఈ కొద్ది వాక్యాన్ని మరి మీరు అందరూ అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే వచ్చినట్లు చెప్పాను. నన్ను దయతో మన్నించి నా తప్పు వాక్యంలో తప్పులుంటే క్షమిస్తారని కోరుకుంటున్నాను.